అంటే శిష్యుడు అన్న పదం ఎంత ఇంపార్టెంటో ఒక్కసారి మనం గతించిన తరగతి జ్ఞాపకం చేసుకుందాం. సుమారు బైబిల్లో రెండు వందల తొంభై ఐదు సార్లు శిష్యరికాన్ని గురించి వాడబడింది. నెక్స్ట్ రెండు వందల తొంభై ఐదు సార్లు శిష్యరికం కోసం వాడబడిందంటే బైబిల్లో ఒక్కసారి ఒక పదం వాడితేనే అది చాలా విలువైంది అయితే కానీ బైబిల్లో దేవుడు వాడడు. అలాంటిది రెండు వందల తొంభై ఐదు సార్లు శిష్యుడు అనే పదం వాడబడిందంటే అది ఎంత ఇంపార్టెంట్ కాకపోతే దేవుడు వాడతాడు. రెండవది రెండవ మాట ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి మూడున్నర సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ ఆయన బోధ చేస్తే అందులో నైంటీ పర్సెంట్ దేనికోసం బోధ చేశాడో తెలుసా? శిష్యరికం కోసం. మరలా మర్చిపోద్దు, గతించిన వారం అంటే రెండు వందల తొంభై ఐదు సార్లు శిష్యుడికం అనే పదం వాడి తొంభై శాతం ప్రభు యొక్క బోధలో శిష్యరికం బోధ కోసమే మాట్లాడితే ఎంత ఇంపార్టెంట్ కాకపోతే శిష్యరికాన్ని గురించి బైబిల్ ఎన్నిసార్లు వెలువరిస్తుంది. నెక్స్ట్ శిష్యరికం డెఫినేషన్ అంటే చూసాం, శిష్యుడు అంటే ఎలా ఉంటాడో చూసాం, శిష్యుడు ఏ ఏ విషయాల్లో పిలువబడ్డాడో చూసాం. దాన్ని గూర్చి మనం పొంకాలు పొంకాలుగా గతించిన వారం మనం మాట్లాడుకున్నాం. అందులో ఆ సందర్భానికి సంబంధించి ఒక్క అధ్యాయం మనం టచ్ చేసి మళ్ళీ ముందుకు వెళదాం. ఏం మాట్లాడుకున్నామంటే మనకు గుర్తుందో మీకు గుర్తుందో లేదో ఒక్కసారి నేను జ్ఞాపకం చేస్తాను. ఏం మాట్లాడుకున్నామంటే గతించిన వారం శిష్యరికం అంటే క్రీస్తుని మాత్రమే సుప్రీంగా లవ్ చేయాలి. ఇది శిష్యరికం. ప్రభువును మాత్రమే సుప్రీం అంటే నాకు అన్నిటికన్నా ప్రథమ స్థానం అంటే నా కుటుంబం కన్నా, నా ప్రేయసి కన్నా, నా ప్రియుడు కన్నా, నా ప్రేమించే వస్తువు కన్నా, దేనికన్నా, అన్నిటికన్నా, నా సంపాదన కన్నా, నా ఉద్యోగం కన్నా, నా సంపాదన కాదు నా టాలెంట్ కన్నా, అన్నిటికన్నా, నా సమయం కన్నా, అన్నిటికన్నా సుప్రీం లవ్ ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే ఆయన మాత్రమే ప్రథమ స్థానం. అంటే వచ్చామమ్మా వెళ్ళామంటే ఆయన కుదురుతూ ఆయనతో కుదరదు. నేను కూడా యేసుక్రీస్తు వారిని నమ్మాను, దేవుళ్ళో మా దేవుడు గొప్పవాడంటే కుదరదు. ఆయనకి ఇచ్చే ఇంపార్టెంట్ ముందు తల్లినైనను తండ్రినైనను కుమారునైనను కుమార్తెనైనను ఆయన కన్నా ఎక్కువగా ప్రేమించకూడదు. ఒకవేళ ఇలాంటి గొడవలు రాకూడదు. ఆయన దేవుడా సంగమా నేనా, దేవుడా నేనా అని నీ జీవిత భాగస్వామి కానీ నీ వారు ఎవరైనా అంటే నువ్వు తీసుకోవాల్సిన ఒకే ఒక్క స్టాండింగ్ ఏంటి చెప్పినా దేవుడే ముందు అనాలి. అప్పుడు నువ్వు క్రైస్తవుడు అవుతావు. అంటావా? నువ్వు అనలేవు. అంటే నువ్వు క్రైస్తవుడివి. అనకపోతే నిన్ను నువ్వే చెక్ చేసుకో. రెండవది ఆయన మాటకు లోబడాలి. శిష్యుడు అంటే గతించిన వారం తరగతి జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి సుప్రీంగా ఆయన్నే లవ్ చేయాలి. రెండు ఆయన మాటకు లోబడాలి. ఎలా లోబడాలి? ఇక్కడ పొగిడి మళ్ళీ అక్కడికి పోయి ఆయనకు వ్యతిరేకమైన పనులు చేయకూడదు. పేతురు అదే చేశాడుగా, నువ్వు సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడు అనియు నువ్వు క్రీస్తు అనియు నేను నిన్ను నమ్ముచున్నానని ఎంత బాగా పొగడ అర్థం చేసుకున్న పేతురు గారే నీకు ఏ శ్రమ కలగదని పేతురు గారు అనేసరికి రెండు నిమిషాల ముందు పేతురుని పొగిడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మాట విని లోబడకపోయేసరికి సాతానా చెప్పండి వెనక్కి పో. అంటే మనకు అర్థమవుతున్నది ఒకటి సుప్రీం లవ్ అయితే, రెండోది ఏంటి చెప్తున్నా, ఆయన మాట విని లోబడాలి. శిష్యరికాన్ని ఎప్పటి వరకు చేయాలి? మూడో పాయింట్ మనం చూసాం, చచ్చిపోయేంత వరకు చేయాలి. ఆయన వచ్చేంత వరకు చెప్పండి, మనం చనిపోయేంత వరకు శిష్యరికాన్ని గట్టిగా చేయాలి. ఇలా గట్టిగా శిష్యరికాన్ని మనం పాటించడం వల్ల మన లైఫ్లో జరిగేది ఏంటంటే అందరి చేత మనకు అగ్గడిపోద్ది అన్నాడు. అగ్గంటే గొడవలు వస్తాయి. నీకు ఎవరితో పడుతో వాళ్ళతో స్నేహాలు కుదరవు. నువ్వు అందరితో అడ్జస్ట్ అయి తిరుగుతున్నావంటే సంథింగ్ రాంగ్ ఓగయా. మళ్ళీ చెప్తున్నాను, నీకు అందరూ చుట్టాలు అయిపోతున్నారు, అందరూ స్నేహితులు అయిపోతున్నారు అంటే నీ విశ్వాసానికి వ్యతిరేకమైన వారు కూడా నీకు స్నేహితులుగా చటపటాలేసి తిరుగుతున్నావు అంటే నీ ఫెయిత్ని డౌట్ఫుల్గా నువ్వు చూస్తున్నావు లేదో నాకు తెలియదు, కానీ దేవుడు ఖచ్చితంగా నిన్ను డౌట్ఫుల్గా చూస్తాడు. అందుకే చూడండి, మీ ఉద్యోగాల్లో జాగ్రత్త, మీ స్నేహాల్లో జాగ్రత్త, మీ ఇరుగు పొరుగు ఎల్లమ్మ పుల్లమ్మతో జాగ్రత్త. నువ్వు ఎలాంటి వారితో బంధాలు కలిగి ఉన్నావో నీకు తెలియాలి. ఎంతగా గొడవ రగిలిపోద్దంటే కుమారుడికి తండ్రికి పడదన్నాడు, కూతురికి తల్లికి పడదన్నాడు, అత్తకి కోడలికి పడదన్నాడు. నా ఎడల శిష్యరికం ఎంత స్ట్రాంగ్గా ఎవరైతే చేస్తారో వాళ్ళకి సమాజానికి వాళ్ళకి మధ్యలో నేను అగ్గేయడానికి కారణం అవుతానన్నాడు. ఇప్పుడు అడుగుతున్నాను, నువ్వు క్రైస్తవుడైన తర్వాత నీకు లోకస్తులతో బంధాలు పెరిగాయా? లోకస్తులతో బంధాలు చెప్పండి తగ్గాయా? పెరిగితే సంథింగ్ రాంగ్, తగ్గితే దేవుని ఎడల నువ్వు బాగున్నావు, గుర్తుపెట్టుకో. ఇది గతించిన వారం మనం చూసాం. ఇప్పుడు అడుగుతున్నాను, తర్వాత మనం చూడాల్సింది ఈ వారంలో లార్డ్షిప్ అంటారు. అంటే ఆయన ప్రభువుగా మనం అంగీకరించి ఆరాధించి లోబడాలి. అంటే ఆయన లార్డ్షిప్ చేయాలంటే ఆయన్ని ప్రభువుగా మనం అంగీకరించాలి. ఎందుకు అంతగా ఆయనకి మనం ఎందుకు అంతగా మనం లోబడాలి? ఆయన మాత్రమే ఎందుకు ప్రేమించాలి? ఆయన మాత్రమే ఎందుకు ముందు పెట్టుకోవాలి? ఆయన మాత్రమే ఎందుకు కనపరచాలి? ఆయన్ని దైవంగా, ప్రభువుగా, దైవసుతుడిగా, బిగాటెన్ సన్గా ఆయన ఎందుకు మనం ముందు పెట్టుకోవాలంటే మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఎవరూ ఊహించలేనిది ఆయన పట్ల మన పట్ల ఆయన చేశాడు కనుక ఆయన పట్ల మనం చెల్లింపబద్దులమై ఉన్నాం. మూల్యం చెల్లించాడు ఆయన. ఏం మూల్యం చెల్లించాడు? ఇందాక తమ్ముడు ప్రసంగం చేస్తూ ఒక మాట అన్నాడు, దైవము ఇలలోనికి సశరీరుడుగా రాకపోతే మనం ఏమైపోదుమో ఏమైపోదుమో ఏ దైవమైతే ఇలలోనికి రాకపోతే మనం ఏమైపోతామని ప్రశ్న మనం లేవనెత్తుకున్నామో ఆ దైవం చేతిలోనే ఆవిరైపోదు, ఆ దైవం చేతిలోనే ఉగ్రతకు గురైపోదు. ఆ దైవం అంటే మనకి పనిష్మెంట్ ఇచ్చే ఆ దైవమే, మనకి శత్రువై ఉన్న ఆ దైవమే, మనకి విరోధంగా ఉన్న ఆ దేవుడే, మనల్ని పనిష్మెంట్ చేసి మన తొంగలో తొక్కే ఆ దేవుడే మళ్ళీ మన మీద జాలిపడి చెప్పండి ఇలలోనికి వచ్చి మనం భరించాల్సిన పనిష్మెంట్ని ఆయన తీసుకొని, మనం మోయాల్సిన పాప భారాన్ని ఆయన మోసి, మనం అవమానం పడాల్సిన మన అవమానాలన్నీ ఆయన పడి, చివరికి మనం ఏ తప్పు చేయని నీతిమంతులంత గౌరవాన్ని మనకిచ్చి ఆయన నీతిని మన మెడలో వేసి మన పాపాన్ని ఆయన మీద వేసుకుని మన కొరకు అమాయకుడిగా సృష్టింపబడిన ఈ మనుషులైన వారి చేత సృష్టికర్త అయిన వాడికి సృష్టములో స్థలమైనను లేక మన కొరకు ఒంటరిగా చనిపోయాడు గనక మన కొరకు, కేవలం మన కొరకు పాపాత్ముడుగా మారిపోయి చనిపోయాడు గనక అందుకు ఆయనకి మనం లార్డ్షిప్ చేయాలి. అంటే ఆయన ఎందుకు ప్రభువుగా అంగీకరించాలి, ఎందుకు ప్రభువుగా ఆయన గనపరచాలంటే ఆయన మన కొరకు అక్షరాల హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మన కొరకు చనిపోయాడు. మనుషు కుమారుడు మనుషుల చేత పరిచారం చేయించుకుంటకు రాలేదు, కానీ అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం. అంటే నువ్వు కోర్టులో నువ్వు చట్ట ప్రకారం తప్పు చేస్తే కోర్టుకి డబ్బు కట్టాలి, పది సంవత్సరాలు శిక్ష పడాలి. నువ్వు పోలీస్ స్టేషన్లో తప్పు చేస్తే నీకు ఫైన్ వేస్తారు అడుగుతున్నాను. ఇక్కడ డబ్బు కడితే చెల్లిపోద్ది, ఇక్కడ డబ్బు కడితే మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ శిక్ష పడితే అది డబ్బు కట్టిన తర్వాత ఏదో ఒకటి జరుగుద్ది. కానీ ఇక్కడ డబ్బు కడితే పోయేది కాదు. ఇక్కడ క్రయధనంగా కట్టేది కరెన్సీ కాదు, ఇక్కడ క్రయధనంగా కట్టేది గోల్డ్ కాదు. నువ్వు దేవుని చట్టానికే వ్యతిరేకంగా ఉన్నావు గనుక ఇక్కడ క్రయధనంగా కట్టాల్సింది ఏంటంటే ప్రాణానికి ప్రాణం, రక్తానికి రక్తం, దేహానికి దేహం. దేహంతో తప్పులు చేసాం కనుక దేహానికి దేహం, రక్తంతో తప్పులు చేసాం కనుక రక్తానికి రక్తం. ప్రాణమే తప్పుడు ప్రాణంగా మారింది కనుక ప్రాణానికి ప్రాణం. అంటే నువ్వు దేహంతో దేహంతో, ప్రాణంతో ప్రాణంగా, రక్తంతో రక్తంగా నిలువెత్తు మనిషిగా నువ్వు అలా బ్రతకాలి అంటే నీ తరపున ఒక మనిషి నిలువెల్లా చనిపోవాలి. అది క్రయధనం. ఆ క్రయధనం కట్టింది ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకు ఆయన్ని లార్డ్గా మనం ఘనపరచాలి. ఇది మనం చూస్తున్నది. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, ఇప్పుడు ఈ వ్యక్తి ఈ వ్యక్తిని కానీ ఈ వ్యక్తిని కానీ ఆ వ్యక్తిని కానీ ఆ వ్యక్తిని కానీ మనం నిలబెడితే, ఒక వ్యక్తిని మనం నిలబెట్టిన తర్వాత ఒక వ్యక్తిని మనం నిలబెట్టిన తర్వాత వీడు శిష్యుడు అని మనం ఎలా డిక్లేర్ చేస్తాం? వీడు శిష్యుడని మనం ఎలా డిక్లేర్ చేయగలం? దానికి క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని కారణాలను బట్టి, అంటే ఇది ఈ క్యారెక్టర్కు ఉన్న విలువలను బట్టి ఇతడు శిష్యుడు, ఇతడు శిష్యురాలని మనం డిక్లేర్ చేసుకోవచ్చు. మనకు తెలిసిపోద్ది వీడు శిష్యుడా అంటే వీరు క్రైస్తవుల కాదని మనకు అర్థమవుద్ది. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏవైతారో వాటిని చూస్తున్నప్పుడు మనకు అర్థమవుద్ది. ఏంటి డిసైపుల్స్కి ఉండే క్యారెక్టర్స్ ఏంటంటే, మొట్టమొదట పాయింట్స్, మొట్టమొదట మారు మనసు పొందిన విశ్వాసిగా ఉంటాడు. ఇది ఉంటే వాడు శిష్యుడు. రెండవది, వాడు పాత మనిషిగా ఉండడు, చెప్పండి, కొత్త మనిషిగా ఉంటాడు. ఇలా మారు మనసు ఎవడైతే పొందుతాడో వాడు శిష్యుడు. రెండవది, ఇనేవాడిగా ఉంటాడు, వాక్యం చెప్తే వింటాడు. ఇక్కడ బరకాలేసి అలా పక్కకు పోడు, గుర్తుపెట్టుకోండి. వీడి శిష్యుడు అనడానికి గుర్తు ఏంటంటే, సంఘంలో ఒక జబ్బు ఉంటుంది, మీరు గుర్తుపెట్టారా? మైకులు బాగానే పెడతారు, కుర్చీలు బాగానే వేస్తారు, బరకాలు బాగానే వేస్తారు. వాక్యం చెప్పే టయానికి సన్నాసిగాళ్ళు మాయమైపోతారు. అందుకే సన్నాసిగాళ్ళు అంది. అడుగుతున్నాను, మీరు బరకాలు వేస్తే మీరు బైబిల్ చూడరా అడుగుతున్నాను నేను. మీరు అడుగుతున్నాను, మీరు పని చేస్తే మీరు బైబిల్ చూడరా? అందుకే చూడండి, మన బాక్స్ దగ్గర కూర్చున్న తమ్ముళ్ళైనా బైబిల్ చూడాలి, కెమెరాల దగ్గర కూర్చున్న బైబిల్ చూడాలి. శిష్యుడికి ఉండే రెండవ రకం క్వాలిటీ ఏంటి చెప్పినా, రెండవ రకం క్వాలిటీ ఏంటంటే వాడు వాక్యాన్ని బాగా వింటాడు.
ప్రసంగికుడు చెప్తున్నప్పుడు తలతిక్కల పనులు చేయడు, మొబైల్ చెక్ చేసుకోడు, అటు ఇటు చూడ్డు, పక్కోడితో సోది మాటలు మాట్లాడు. వీడు శిష్యుడు అనడానికి రెండవ క్వాలిటీ చెప్పిన వాడి శ్రద్ధ అంతా ఏం చెప్తున్నాడు దైవజనుడు అనే వింటాడు. ఇది శిష్యుడికి ఉండే రెండవ క్వాలిటీ. వినడమే కాదు, వినేసి ఇలా వినేసి ఇలా వదిలేడు. ఎవడో అన్నాడట, ఈ సెవెంట్ వదిలేసి ఆ సెవెంట్ ఎందుకు పోతుందంటే మధ్యలో ఒకటి లేదంట ఆడికి. చెప్పండి, ఈ సెవెంట్ వదిలేసి ఈ సెవెంట్ విని ఈ సెవెంట్ పోతుందంటే వాడికి ఏమైందంటే మధ్యలో ఉన్నది పని చేయట్లేదు, ఆ మధ్యలో ఉంది కదా కపాలం, చెప్పండి, ఆ లోపల ఆ గుంజు పని చేస్తలేదు వాడికి. అందుకే ఇలా అయినా అలా పోతుంది. ఎందుకు పోతుందంటే నీ గుంజు పని చేస్తేగా. అందుకే వినేవాడికి ఉండడు. రెండోది ఏం చేస్తాడంటే విన్నదాన్ని నేర్చుకుంటాడు. అంటే రెండవ క్వాలిటీ ఏంటంటే వింటాడు, నేర్చుకుంటాడు. మూడోది ఏం చేస్తాడంటే విన్నదానికి దేవునికి విధేయత కలిగి జీవిస్తాడు. విధేయత చూపిస్తాడంటే వాడు చాలా హానరబుల్గా ఉంటాడు, హానర్ చేస్తాడు, సంఘము సంఘ కార్యక్రమాల పట్ల చాలా డెడికేటెడ్గా పనిచేస్తాడు. నాలుగోది ఏంటంటే ప్రథమ స్థానం క్రీస్తుకు మాత్రమే ఇస్తాడు, వాళ్ళ అయ్యగారికి తర్వాత ఇస్తాడు. ఇప్పుడు అయ్యగారిని అయ్యంగారులు అనేస్తున్నామనే కదా గొడవ. ఇప్పుడు ఇప్పుడు రేపు నుంచి చూడండి, ఇప్పుడు మన్నంగా మా అన్నని అలాగంటావా, మా అన్నని ఎలాగంటా, మీ అన్న మీ తాతను కూడా అంటామని చెప్తున్నాను నేను. అలాగంటావా ఎలాగంటావా అంటాం. మీరు ప్రభువుని అంటే చూస్తూ ఉంటామా? మీరు ప్రభువుని అన్నారు కనుక వచ్చింది తంట. మీరు నోరు మూసుకుని ఉంటే అంతా బాగుంటుందా బాగోదా? అదిగో చూడండి, ప్రథమ స్థానం ప్రథమ స్థానం క్రీస్తుకి ఇస్తారు. ఇప్పుడు బాగా వినండి, మనల్ని ఏమన్నా మనకు పెద్ద ప్రాబ్లం లేదు. మన వెనకాల ఉన్న వారిని గతంలో ఈ బ్యాచే మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు, మా పుట్టుకని తిట్టారు. ఎందుకంటే వీళ్ళకు పదాలు అలవాట్లు బాగా అలవాటు ఏంటంటే ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే అంటారు. ఈ భయం లేని పదాలు వీళ్ళందరూ. అడుగుతున్నా, వీళ్ళు మా అమ్మనేమన్నా పర్లేదు, మా నాన్న ఏమన్నా పర్లేదు, నన్ను ఏమన్నా పర్లేదు, నా పుట్టుకని ఏమన్నా పర్లేదు, కానీ నా క్రీస్తును మాత్రం ఏమన్నా అంటే చెప్పండి ఎగేసుకొస్తాం మీ మీదకి. అందుకే క్రీస్తుకి ప్రథమ స్థానం ఇస్తాడు శిష్యుడు. అంటే ఒకటి మారు మనసు పొందిన వాడిగా ఉంటాడు, వినేవాడిగా ఉంటాడు, నేర్చుకునేవాడుగా ఉంటాడు, విధేయత కలిగి ఉంటాడు. నాలుగవది క్రీస్తుకి ప్రథమ స్థానం ఇస్తాడు. ఆ క్రీస్తుని సంఘ విశ్వాసులుగా అలజడి జరిగితే చూస్తూ ఊరుకోడు. ఇది నాలుగవది. ఐదోది ఏం చేస్తాడు? పరిశుద్ధ జీవితానికి విలువనిచ్చే వారితో స్నేహం చేస్తాడు. అంటే పరిశుద్ధత కలిగి జీవించడానికి, పరిశుద్ధతకు ప్రథమ స్థానం ఇవ్వడానికి పరిశుద్ధ జీవితానికి విలువనిస్తాడు. ఇది ఐదోది చాలా ఇంపార్టెంట్. మనకి దొంగ ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే, చంద్రుడు వెలుగునిస్తాడు, చంద్రుడికి ఎన్నో కన్నాలు ఉంటాయి, చంద్రుడి మీద ఎన్నో మచ్చలు ఉంటాయి. మీరు చంద్రుడిని చూడాలి, వెలుగుని చూడాలి తప్ప చంద్రుడిని ఎందుకు చూస్తున్నారు? అన్ని కన్నాలు అన్నాడు. నువ్వు పెద్ద చంద్రుడు మరి నడుతున్నా, నువ్వు చంద్రుడివి, నీ చుట్టూ చెప్పండి కన్నాలు, ఆ కన్నాలు మనం చూడకూడదట. నడుతున్నాను, చంద్రుడు వెలుగు చూస్తాం, అవసరమైతే చంద్రమండలం మీద అడుగు కూడా పెడతాం, పెట్టం పెడతాం. ఆ కన్నాలు లోతెంతో కూడా చూస్తాం, చూడమా?
అందుకే చెప్తున్నాను చూడండి, ప్రథమ స్థానం ఇస్తాడు. ఐదోది ఏంటి చెప్తున్నా, పరిశుద్ధ జీవితానికి విలువనిస్తాడు. వెలుగునే కాదు, వెలుగునిస్తున్న వారిని కూడా చూస్తారు. ఆరవది, దేవుణ్ణి ప్రేమిస్తాడు. ఇతరులని దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు కనుక ఇతరులను కూడా ప్రేమిస్తాడు. వాళ్ళ ఇంట్లో ఏదో జరిగితే వీడింట్లో ఏదో జరిగినట్టు ఫీల్ అవుతాడు. ఆ ఇంట్లో ఏదో బాధపడితే ఈడింట్లో ఏదో బాధ కలిగినట్టు ఫీల్ అవుతాడు. ఇతరుల బాధలను కూడా మీదేసుకుంటాడు. ఎందుకంటే దేవుడు కూడా తనకు సంబంధం లేనివి మీద ఎలా అయితే వేసుకున్నాడో అదే దేవుడిని మనం ప్రేమిస్తున్నాం కనుక ఇతరులకి ఏం జరిగినా, ముఖ్యంగా సంఘంలో ఉన్న వారికి ఏం జరిగినా వాళ్ళ కుటుంబం తరపున ఒక స్టాండింగ్ తీసుకుంటాడు, లేదా ఆ వ్యక్తి పట్ల ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు. అతడు దేవుణ్ణి ప్రేమించినట్టుగానే ఇతరులను కూడా ప్రేమిస్తాడు. ఇది ఆరవది.